Welcome to QTV. నేను మీ మద్రిమ. Vinayaka Chavithi వస్తుందంటేనే చాలు అందరికీ ఉత్సాహం నిండిపోతుంది కదా. భక్తి సంగతి పక్కన పెడితే వినాయకుడి విగ్రహాలు తయారు చేసే కళాకారులకు మాత్రం ఒక పండగనే చెప్పొచ్చు. ఎందుకంటే నవరాత్రులకు కరెక్ట్గా 6 నెలల ముందే వారు విగ్రహాలు తయారు చేయడంలో బిజీ బిజీ అయిపోతుంటారు. భుక్తి కోసము ఈ వృత్తిని అసలు సెలెక్ట్ చేసుకున్న వీరు మాత్రం అనేక రకాల్లో అనేక రూపాల్లో గణపయ్యను తీర్చిదిద్దుతూ అలగా తయారు చేస్తూ ఉంటారు. అయితే వీరు ఎన్నో విగ్రహాలను తయారు చేసినప్పటికీ వారి జీవన విధానం ఒక మట్టి మనుషులుగానే మిగిలిపోతుంది. రాజమండ్రిలోని ఈ వినాయకుడి విగ్రహాలు తయారు చేసే కళాకారుల పరిస్థితి ఎలా ఉందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
దొలారామ్ మా పేరు.
ఇక్కడైనా మీది ప్రాపర్? ఇక్కడైనా ఫస్ట్ నుంచి?
ఫస్ట్లో ఇక్కడే ఉంటాండి మేము. ఈ 20 సంవత్సరాల దాకా మేము ఇక్కడే ఉంటాండి, బొమ్మలు చేస్తాం.
20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటారా?
ఇంకా మరి మేము మా ఫ్యామిలీలో బొమ్మలు చేస్తూ ఉంటాండి. 6 నెలలు ఉంటాం వినాయకుడి బొమ్మలు. అప్పుడు మేము పెయింటింగ్లు ఇవన్నీ పెయింటింగ్లు అవి చేస్తాం.
అసలు ఎన్ని అడుగుల విగ్రహాల నుంచి స్టార్ట్ చేస్తారు మీరు?
మేము 9 పెట్టి 3 అడుగు తాగు చేస్తానండి.
9 అడుగుల నుంచి 3 అడుగుల వరకు. అసలు వినాయక చవితికి ఎన్ని రోజులు ముందు నుంచి తయారు చేస్తారు?
6వ నెల ఉండి అప్పుడు మొదలు పెడతానండి.
6 నెలల ముందు నుంచి తయారు చేస్తారా? ఎంత రేటు వరకు ఉంటది అసలు విగ్రహాలు అనేది?
ఉంటారు సైజ్ పెట్టి 40,000 ఉంటుంది. వాళ్ళు బేరం మాట్లాడతారండి. లాస్ట్లో 4,000 దాకా ఉంటుంది. 15,000 తాగు, 3,000 అలా ఉంటుంది.
మీకు గిట్టుబాటు అవుతుందా మరి ఆ రేట్లు?
మరి ఏంటి మా ఊర్లో పని లేవు, మా ఇక్కడ ఉండితే ఏదో పని చేసి బతుకుతూ ఉంటాం మా పిల్లలు మేము అండి.
ఎంతమంది పిల్లలు మీకు?
9 ఆడపిల్లలు, ఒక అబ్బాయిని.
9 ఆడపిల్లలు, ఒక అబ్బాయి. మొత్తం అంతా ఇదే మీ అందరికీ ఇదే వృత్తి, ఇది మీదే ఉంటారు.
ఈ పనిలో ఉంటాం మేము. వేరే పనికి అయిపోయిన తర్వాత చిన్న బొమ్మలు చేస్తూ ఉంటారు అంతే.
అయితే మీరు బొమ్మలు తయారు చేసినప్పుడు ఇది సీజన్ ఎప్పుడు ఉంటుందా మామూలు నార్మల్ బొమ్మలకి?
మామూలు ఈ వినాయకుడి పని తర్వాత చిన్న బొమ్మలు అమ్ముతాను. అలా అద్దె కడతా ఉంటాను, తింటూ ఉంటాను అంతే. డబ్బులు ఏం మిగిలి ఉంది అలా. అదే కష్టం. ఈ వడ్డీలో వ్యాపారం చేస్తాను, వడ్డీలో తీసుకుని మళ్ళీ బొమ్మలు చేస్తూ ఉంటాను. అదే
డబ్బులు వడ్డీలకి తీసుకుని బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు.
వాళ్ళు మిగిలితే మాకే లేదు, బొమ్మలు మిగిలిపోతే లాస్ వస్తూ ఉంటుంది. అలా ఉంటుంది.
మరి లాస్ వస్తే కష్టం కదా.
కష్టం ఉంటే మరి ఏం చేస్తామా, వేరే పని లేవు, ఇదే పనిలో ఉండిపోయింది మేము, చదువుకోలేవు మేము, అలా ఉంటుంది.
అయితే బొమ్మలు తయారు చేయడానికి అసలు మెటీరియల్ ఏం వాడతారు?
Plaster of Paris.
Plaster of Paris, ఇంకా కలర్స్ అవినా?
ఈ కలర్లు, వాటర్ పెయింటింగ్ మొత్తం.
ఒక బొమ్మ తయారు చేయడానికి, ఒక వినాయకుడి విగ్రహం తయారు చేయడానికి దగ్గర దగ్గర ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఒక బొమ్మకు 5 రోజులు పడిపోతాం. ఫినిషింగ్లో మొత్తం చేసింది. బొమ్మలు చేయడానికి 4 గంటలు పడుతుంది ఒక బొమ్మని. చిన్న బొమ్మ ఉండిద్దో ఒక గంట, గంటన్నర అలా పడుతుంది.
అయిపోతుందా? మిషన్స్ మీద చేస్తారా లేదంటే చేత్తోనా?
చేతులండి
చేత్తో ఒక 4 గంటల్లో బొమ్మ తయారు చేయడం అనేది అయిపోతుంది.
అయిపోతుంది. మరి అలా అచ్చులు మేము సంత ఉండరు, అద్దెలో తీసుకొస్తాము.
మీకు మరి ఇక్కడ సొంత ఇల్లు అవి ఏమీ లేవా?
ఏం లేవు మా ఇక్కడ, ఆర్డర్లు ఏం లేవు మాకు. అలా వచ్చారు ఊర్లో వచ్చి ఉంటే ఇక్కడ అలా బతుకుతూ ఉంటాను అంతే.
చూసారు కదా, రాజమండ్రిలో వినాయకుడి విగ్రహాలు తయారు చేసే వారికి, కళాకారులకి అసలు ఎంత క్లిష్ట పరిస్థితి అంటే, వారు బొమ్మను ఎంత అందంగా తీర్చిదిద్దినప్పటికీ, ఆ గణపయ్యను ఎంతో అందంగా తయారు చేసి ఎన్నో రూపాల్లో తయారు చేసినప్పటికీ వారి కష్టం మట్టికి అసలు కొంచెం కూడా వారికి లాస్ వస్తే మట్టికి చాలా ఇబ్బంది అనే చెప్పాలి. వడ్డీలకి తీసుకొని మళ్ళీ ఆ డబ్బుల్ని రొటేట్ చేసుకొని మెటీరియల్ కొనుక్కొని మళ్ళీ అదే రొటేట్ చేసుకుంటే ఏమైనా వస్తే వచ్చినట్టు తినడానికి, లేదంటే లేదు అన్నట్టు వారి పరిస్థితి ఉంది. చూసారు కదా, ఎవరైనా కొనే ముందు బేరం ఆడకుండా మ్యాక్సిమం ఆ ప్రైస్ ఏంటి అనేది ఆ కళాకారులకి యొక్క కష్టాన్ని చూసి బొమ్మలు అనేవి కొనండి అని చెప్పేసి కోరడం జరుగుతుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ మహేష్తో Madhurima, QTV Rajahmundry. Thank you.